Hi friends, welcome to Pratyusha vlogs. నేనైతే చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇంట్లో ఆడవారు ఎప్పుడు చూసినా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారు. ఇంకా పిల్లలు ఉంటే ఇంట్లో ఖాళీనే ఉండదు. అయితే ఈరోజు మా ఇంట్లో నేనేం వర్క్ చేస్తున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ అంట్లని మార్నింగే తోమేశానండి. వీటిని క్లీన్గా ఎక్కడికక్కడ సర్దుకోవాలి. మా బాబు అయితే తినేసి పడుకున్నాడు. వాడు లేచేలోపు ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోవాలి. నేనైతే గిన్నెల్ని సర్దుతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది నాకు. నెక్స్ట్ అయితే ఇగో మా బాబు అయితే చూసారుగా ఎంత క్యూట్గా పడుకున్నాడో. ఇంకా వీళ్ళు లేచేలోపు ఒక వన్ అవర్ పడుతుంది. ఇంకా నాకు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి టీ తాగాల్సిందే కంపల్సరీ. సో నేనైతే టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది అయ్యేలోపు మనం వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేయాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వచ్చేసరికి నేను థర్టీ మినిట్స్ సెట్ చేసి పెడతాను ఎప్పుడు, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కదా కొంచెం అని చెప్పేసి. ఇంకా థర్టీ మినిట్స్ సెట్ చేసేసాను. ఇంకా టీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అని చెప్పి అవి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా సండే సండే నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, సో ఇంకా అప్పుడు మనకి పని లేకుండా ఇప్పుడే అని ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి నేను అలా చేసుకుంటాను. ఇంకా అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. రీసెంట్గానే ఫంక్షన్కి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ బాక్స్ అవన్నీ కూడా బయటే ఉన్నాయి. అయితే ఫోల్డింగ్ చేసిన బట్టలు కూడా బయటే ఉన్నాయి. అవన్నీ బీరువాలో సర్దుకోవాలి. బాబు అయితే లేచేశాడు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.